నిన్న రాత్రే మనం ప్రస్తావించుకున్నాం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మిర్చి యార్డుకి వెళ్లాల్సి ఉంది, గుంటూరు మిర్చి యార్డు ఆ కార్యక్రమాన్ని ప్రకటించారు. కానీ ఆ కార్యక్రమానికి పర్మిషన్ లేదు, ఎన్నికల సంఘం పర్మిషన్ ఇవ్వలేదు అన్నటువంటి దాన్ని ప్రభుత్వం నుంచి ప్రకటించారు అన్నటువంటిది. అయితే అసలు విశేషం ఏంటంటే అసలు జగన్ పర్మిషనే అడగలేదు. పోలీసులు పర్మిషన్ అడిగితే ఇస్తారా లేదా అనేది తెలుస్తుంది. వీళ్ళు ముందే ఇక్కడ రెండు రకాలు జరిగిపోయినాయి. మిర్చి యార్డుకి జగన్ వెళ్తున్నాడని తెలిసి మిర్చి సమస్యల మీద ముందే చంద్రబాబు నాయుడు సమీక్షించేశారు. ఒక ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. ఆ సమీక్ష సందర్భంగా ఫైనల్గా ఏం తేల్చారు? వాస్తవంగా క్రిందటిసారి పా ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు ఉన్నటువంటి మిర్చి ఈ దఫా పది నుంచి పది పన్నెండు వేలు పదిహేను వేలు అన్నటువంటి సొంత పత్రికలే వార్తలు రాస్తున్నటువంటి సిచ్యుయేషన్. అలాంటి దాంట్లో అక్కడ ఆగ్రహంతో ఉన్నటువంటి రైతులని జగన్ పరామర్శిస్తే అది ఫ్లేరప్ అవుతుంది పల్లె ప్రాంతం.